Hello everyone, welcome to Jobs Alert Telugu. మనకు UPSC నుంచి సెంట్రల్ ఆర్మడ్ పోలీస్ ఫోర్సెస్లో అసిస్టెంట్ కమాండెంట్స్ కోసం నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ చూసుకుంటే మనకు first of all total number of vacancies చూసుకుంటే బీఎస్ఎఫ్లో వన్ ఎయిటీ సిక్స్, సిఆర్పిఎఫ్లో వన్ ట్వంటీ, సిఐఎస్ఎఫ్లో హండ్రెడ్, ఐటీబీపీలో ఫిఫ్టీ ఎయిట్, ఎస్ఎస్బిలో forty two, total five naught six vacancies ఉన్నాయండి. ఈ టోటల్ ఫైవ్ not six వేకెన్సీస్కి through UPSC conduct చేసే ఒక ఎగ్జామ్ ద్వారా మనకు రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది. మనం అప్లికేషన్ చేసుకునేటప్పుడు ఏ కేటగిరీలో అయితే మనం ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వాలనుకున్నామో అది సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ సెంటర్స్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ చూసుకుంటే ఆల్ ఓవర్ ఇండియాలో టోటల్ ఫార్టీ సెవెన్ సెంటర్స్ ఇచ్చారండి, మెయిన్ మేజర్ సిటీస్. మనము ఎవరైతే ఫస్ట్ అప్లై ఫస్ట్ అలాట్ అనే సిస్టమ్ ఫాలో అవుతుంది UPSC. మనం అప్లై చే ఎంత త్వరగా అప్లై చేసుకుంటే మనం ఇచ్చే సెంటర్ ప్రిఫరెన్స్ లాక్ అయిపోతుంది. ఒకవేళ మనం లేట్గా కనుక అప్లై చేస్తే ఆ సెంటర్స్లో నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అంటే టోటల్ ఆ సెంటర్కి కావాల్సిన టోటల్ నెంబర్ ఆఫ్ అప్లికేషన్స్ కంటే ఎక్కువ అప్లికేషన్స్ వచ్చినట్టయితే మనకు వేరే సెంటర్ కూడా అలాట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ ఎలిజిబిలిటీ చూసుకుంటే male female both candidates apply చేసుకోవచ్చండి. ఏజ్ లిమిట్స్ వచ్చేసరికి మినిమం ఏజ్ అనేది ట్వంటీ ఇయర్స్ ఉండాలి, maximum age twenty five years ఉండాలి. ఈ ఏజ్ అనేది ఫస్ట్ ఆగస్ట్ నుంచి మనము ఫస్ట్ ఆగస్ట్ని కరెస్పాండింగ్గా తీసుకొని మనము ఏజ్ లిమిట్ అనేది చూస్తున్నారండి. So first August twenty twenty four లోపు మినిమం ట్వంటీ ఇయర్స్ ఉండాలి, అలాగే మ్యాక్సిమం ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఉండాలి. నెక్స్ట్ ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అయితే ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషను, అలాగే ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. Next civilian central government servants ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. నెక్స్ట్ ఎవరైతే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఇంకా ఓబీసీ క్యాండిడేట్స్ ఆ కేటగిరీలో ఏజ్ రిలాక్సేషన్ ఉండి అలాగే సివిలియన్ సెంట్రల్ గవర్నమెంట్ సర్వెంట్స్ ఉన్నారో వాళ్ళకి టోటల్ ఏజ్ రిలాక్సేషన్ అది క్యుములేటివ్గా యాడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మినిమం ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసరికి ఏదైనా బ్యాచిలర్ డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలండి. ఎవరైతే ఇప్పుడు ఫైనల్ ఇయర్ ఎగ్జామ్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు అంటే ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యి నెక్స్ట్ రిజల్ట్స్ కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. కాకపోతే వాళ్ళు ఎగ్జామ్ సెంటర్కి వచ్చేటప్పుడు మాత్రం ఏదైతే రిజల్ట్స్ కానీ ఆర్ ఎనీ అదర్ ప్రూఫ్ తీసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇంతకుముందు ఎవరైతే సిఏపి సిఏపిఎఫ్లో ఆల్రెడీ రిక్రూట్ అయిపోయి ఉన్నారో వాళ్ళు అసిస్టెంట్ కమాండెంట్ పోస్టులకి రిక్రూట్ అయిపోయి ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఈ నోటిఫికేషన్లో అప్లై చేసుకోవడానికి వీలవ్వదండి. నెక్స్ట్ ఎన్సిసి బీఆర్సీ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళకి ప్రొఫ ఇంటర్వ్యూ ఆర్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో కొంచెం కన్సిడరేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఫీ చూసుకుంటే కనుక S C S T candidates, female candidates అయితే ఎలాంటి ఫీ లేదండి. Next other than S C S T female candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళకి టూ హండ్రెడ్ రూపీస్ ఫీ ఉంటుంది. నెక్స్ట్ ఎలా అప్లై చేసుకోవాలో చూసుకుంటే U P S C online dot nic dot ఇన్లోకి వెళ్ళి ఫస్ట్ వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ టైం రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత మనకు అప్లికేషన్ ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఈ వన్ టైం రిజిస్ట్రేషన్లో ఏవైనా ఎర్రర్స్ ఉన్నా ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలనుకుంటే మనకు అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఆ అప్లికేషన్ లాస్ట్ డేట్ ఏదైతే ఉంటుందో ఆ నెక్స్ట్ డే నుంచి విత్ ఇన్ సెవెన్ డేస్ లోపల మనకు ఓటీఆర్లో ఏమైనా ఎర్రర్స్ ఉంటే మోడిఫై చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ అప్లికేషన్లో కూడా అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వన్ వీక్ లోపు అప్లికేషన్ ఏమైనా ఎర్రర్స్ ఉన్నా మనము మోడిఫై చేసుకోవచ్చండి. ఈ అప్లికేషన్ స్టార్టింగ్ అనేది మనకు ఏప్రిల్ ట్వంటీ ఫోర్త్ నుంచి స్టార్ట్ అయ్యి మే ఫోర్టీన్త్ లోపు క్లోజ్ అయిపోతుంది. సో మనకు ఏదైనా ఎర్రర్స్ ఉంటే ఓటీఆర్లో ఎర్రర్స్ కంప్లీట్ చే ఏదైనా ఉంటే మోడిఫై చేసుకోవాలంటే మే ట్వంటీ ఫస్ట్ లోపు ఏప్రిల్ ఫిఫ్ మే ఫిఫ్టీన్ నుంచి మే ట్వంటీ ఫస్ట్ లోపు ఎర్రర్స్ మోడిఫై చేసుకోవచ్చండి. అలాగే నెక్స్ట్ అప్లికేషన్లో ఏమైనా మోడిఫికేషన్స్ ఉన్నా కూడా మే ఫిఫ్టీన్ నుంచి మే ట్వంటీ ఫస్ట్ లోపు కంప్లీట్ చేసుకోవచ్చండి. ఎవరైతే అప్లై చేసుకున్న వాళ్ళ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు మళ్ళీ ఆ అప్లికేషన్ విత్డ్రా చేసుకోవాలనుకుంటే అవ్వదండి. ఒకసారి అప్లై చేసిన తర్వాత మళ్ళీ విత్డ్రా చేసుకోవడానికి అవ్వదు. Next last date for submission చూసుకుంటే మే ఫోర్టీన్త్ ఉందండి. అలాగే అప్లికేషన్ అయిపోయిన తర్వాత బిఫోర్ వన్ వీక్ మనకు ఎగ్జామ్కి వన్ వీక్ బిఫోర్ మనకు కాల్ లెటర్ అనేది వస్తుందండి. I mean admission hall ticket వస్తుంది. ఒకవేళ మీకు కనుక హాల్ టికెట్ కనుక జనరేట్ అవ్వకపోతే బిఫోర్ త్రీ డేస్ లోపు జనరేట్ అవ్వకపోతే మీరు వెంటనే కమిషన్ని కాంటాక్ట్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు కమిషన్ని కాంటాక్ట్ చేసిన చేయకుండా నాకు హాల్ టికెట్ రాలేదు అంటే మాత్రం ఎలాంటి ఇది లేదండి. నెక్స్ట్ సెలక్షన్ ప్రొసీజర్ చూసుకుంటే ఇది టూ స్టేజెస్లో ఉంటుంది. ఫస్ట్ రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుందండి. ఆ రిటన్ ఎగ్జామినేషన్ వచ్చేసరికి part one, part two two types ఉంటుంది. ఆ పార్ట్ వన్ వచ్చేసరికి ఫోర్త్ మనకి ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి ఫోర్త్ ఆగస్ట్ ఇచ్చారండి. So fourth August morning ten A M to twelve P M వరకు పేపర్ వన్ ఉంటుంది. అలాగే ఆఫ్టర్నూన్ టూ పిఎం నుంచి ఫైవ్ పిఎం వరకు పేపర్ టూ ఉంటుంది. మనకు పేపర్ వన్ చూసుకుంటే టోటల్ టూ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుందండి. నెక్స్ట్ ఆ టూ ఫిఫ్టీ మార్క్స్లో జనరల్ ఎబిలిటీ అండ్ జనరల్ intelligence ఉంటుంది. అలాగే మనకు ఈ మల్టిపుల్ ఆప్షన్స్కి ఇది ఆబ్జెక్టివ్ టైప్ అన్నమాట, టూ ఫిఫ్టీ మార్క్స్. ఇందులో నెగిటివ్ మార్కింగ్ కూడా ఉంటుంది. Next general study paper two చూసుకుంటే general studies essay and comprehension two hundred మార్క్స్కి ఉంటుంది. ఇందులో ఏవైతే జనరల్ హిస్టరీ ఉంటుందో జనరల్ హిస్టరీ మీద ఇంగ్లీష్ are హిందీలో ఎస్సే రాయాల్సి ఉంటుంది. దానికి ఎయిటీ మార్క్స్ సెలెక్ట్ చేస్తారు. అలాగే నెక్స్ట్ ఇంగ్లీష్ ప్రిసైజ్ రైటింగ్ కానీ కాంప్రహెన్షన్ కాంపోనెంట్స్ కానీ అదర్ కమ్యూనికేషన్ లాంగ్వేజెస్ స్కిల్స్ ఉంటే అది కేవలం ఇంగ్లీష్లోనే మాత్రం రాయాల్సి ఉంటుంది. దానికి టోటల్ వన్ ట్వంటీ మార్క్స్ ఉంటుంది. ఇప్పుడు ఎవరైతే paper one and paper two apply చేసి రాశారో వాళ్ళకి ఫస్ట్ పేపర్ వన్ ఇంకా పేపర్ టూ రెండు సెపరేట్లీ క్వాలిఫై కావాల్సి ఉంటుంది. So first paper one validation చేసిన తర్వాత ఎవరైతే పేపర్ వన్లో క్వాలిఫై అవుతారో ఆ తర్వాత వాళ్ళ పేపర్ టూ అనేది వ్యాలిడేషన్ చేయడం జరుగుతుంది. So paper one and paper టూలో క్వాలిఫై అయిన వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది, అలాగే మెడికల్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ వచ్చేసరికి మనకు hundred meters race males male candidates అయితే సిక్స్టీన్ సెకండ్స్, ఫీమేల్ క్యాండిడేట్స్ అయితే ఎయిటీన్ సెకండ్స్లో కంప్లీట్ చేయాలి. అలాగే ఎయిట్ హండ్రెడ్ మీటర్ రేస్ వచ్చేసరికి male candidates three minutes forty five seconds లోపు, female candidates four minutes forty five seconds లోపు కంప్లీట్ చేయాలి. అలాగే లాంగ్ జంప్ చూసుకుంటే male candidates three point five meters jump చేయాల్సి ఉంటుంది, female candidates three meters jump చేయాలి. అలాగే షార్ట్ పుట్ చూసుకుంటే male candidates four point five meters throw చేయాల్సి ఉంటుంది. అది వెయిట్ వచ్చేసరికి షార్ట్ పుట్ది seven point two six kgs ఉంటుంది. ఫీమేల్ క్యాండిడేట్స్కి షార్ట్ పుట్ అనేది లేదండి. అలాగే ఈ లాంగ్ జంప్ ఇంకా షార్ట్ పుట్ ఏదైతే ఉందో వీటికి త్రీ త్రీ ఛాన్సెస్ ఇవ్వడం జరుగుతుంది మేల్ ఇంకా ఫీమేల్ క్యాండిడేట్స్కి. నెక్స్ట్ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి అపేర్ అవుతారో వాళ్ళు ప్రెగ్నెన్సీ కన్ఫర్మేషన్ చేయాల్సి ఉంటుంది. అంటే వాళ్ళకి ప్రెగ్నెన్సీ ఉందా లేదా అనేది కన్ఫర్మేషన్ చేయాల్సి ఉంటుంది. అది మీరు కన్ఫర్మ్ చేసిన తర్వాత వాళ్ళు అక్కడ మళ్ళీ exam before physical efficiency test వాళ్ళు మళ్ళీ ఎగ్జ కండక్ట్ చేస్తారండి ప్రెగ్నెన్సీ టెస్ట్. ఒకవేళ మీకు ఎలాంటి ప్రెగ్నెన్సీ లేకపోతే వాళ్ళు డైరెక్ట్గా ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్కి పంపించేస్తారు. ఒకవేళ ప్రెగ్నెన్సీ ఉందని కన్ఫర్మ్ అయితే మాత్రం ఆ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయిపోయిన తర్వాత సిక్స్ వీక్స్కి మీకు మళ్ళీ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఆ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ కనుక మీరు క్వాలిఫై అయిపోతే వాళ్ళకి సేమ్ సీనియారిటీ, ఇంతకుముందు ఆ నోటిఫికేషన్లో ఎవరైతే బిఫోర్ జాయినింగ్ అయిపోతారో వాళ్ళతో పాటు సేమ్ సీనియారిటీ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ ఇందులో ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ ఆర్ పర్సనాలిటీ టెస్ట్ ఉంటుంది. ఇది టోటల్ వన్ ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది. నెక్స్ట్ ఇంటర్వ్యూలో ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళకి ఫైనల్ సెలెక్షన్ అనేది ఉంటుంది. ఫైనల్ సెలెక్షన్ వచ్చేసరికి మెరిట్ లిస్ట్ తీయడం జరుగుతుంది. ఆ మెరిట్ లిస్ట్లో టోటల్ రిటన్ ఎగ్జామినేషన్ ఇంకా ఇంటర్వ్యూలో ఎవరికైతే మార్క్స్ని టాలీ చేసి ఎవరైతే మెరిట్ లిస్ట్ తీయడం జరుగుతుంది. ఆ మెరిట్ లిస్ట్లో ఎవరికైతే ఎక్కువ మార్క్స్ వస్తాయో వాళ్ళకి మనకు ఇది సెలెక్షన్ అనేది జరుగుతుంది. సో ఈ ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఏవైతే ఉన్నాయో ఇది జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ అండి, ఎలాంటి మెరిట్ అనేది ఇవ్వడం జరగదు అందులో. నెక్స్ట్ మనకు ఫిజికల్ మెజర్మెంట్స్ కనుక చూసుకుంటే క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఫిజికల్ మెజర్మెంట్స్ కూడా కండక్ట్ చేస్తారండి. సో ఫిజికల్ మెజర్మెంట్స్ చూసుకుంటే మనకు హైట్ వచ్చేసరికి మేల్ క్యాండిడేట్స్కి one sixty five cm, female క్యాండిడేట్స్కి వన్ ఫిఫ్టీ సెవెన్ సిఎం ఉండాలి. చెస్ట్ వచ్చేసరికి మేల్ క్యాండిడేట్స్కి eighty one cm before expansion ఉండాలి. After expansion with five cm ఎక్స్పాన్షన్తో కలిపి ఎయిటీ సిక్స్ సిఎం ఉండాలి. ఉమెన్ క్యాండిడేట్స్కి చెస్ట్ అనేది మెజర్ చేయడు. అలాగే వెయిట్ వచ్చేసరికి మేల్ క్యాండిడేట్స్కి ఫిఫ్టీ కేజీస్ మినిమం వెయిట్ ఉండాలి. అలాగే ఫీమేల్ క్యాండిడేట్స్ వచ్చేసరికి ఫార్టీ సిక్స్ కేజీస్ మినిమం ఉండాలి. అలాగని హైట్కి వెయిట్కి సంబంధం లేకుండా ఉంటే అది తీసుకురండి. బిఎంఐ క్యాల్కులేట్ చేస్తారు, అంటే మన ఏజ్కి మన హైట్కి మనం ఉండాల్సిన మినిమం వెయిట్ ఉండాలి. సో ఆ హైట్కి మన ఏజ్కి మినిమం ఉండాల్సిన వెయిటేజ్ కనుక మనం చూసుకుంటే ఇక్కడ నోటిఫికేషన్ చివరిలో ఇవ్వడం జరిగింది. మన ఏజ్కి మన హైట్కి మనం మినిమం వెయిట్ ఎంత ఉండాలనేది ఈ ఇందులో ఇవ్వడం జరిగింది. సో ఇది కూడా మనము ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఎవరైతే ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు ఈ మే ఫోర్టీన్త్ లోపు అప్లై చేసుకోవాలండి. So all the best and thank you.